జాగ్రత్త! ఈ సమయాల్లో మీరు అద్దం చూడటం వల్ల మిమ్మల్ని దురదృష్టం ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటుంది. మీ ఇంటి పడక గదిలో అద్దం పెట్టవద్దు. ఒకవేళ అలా అద్దం ఉండి మీరు తీసివేయలేకపోతే మీరు ఉపయోగించిన తరువాత దానిని కవర్ చేయాలి. మీరు రాత్రి సమయంలో నిద్రిస్తున్నప్పుడు కూడా దానిని కవర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఖచ్చితంగా మీ బెడ్రూమ్లో అద్దం ఉండాలి అనుకుంటే అది ఖచ్చితంగా మీ బెడ్ని రిఫ్లెక్ట్ చేసేదిలా ఉండకూడదు. అలా జరిగితే అది మీ మీద ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక ఇంటి ప్రవేశ ద్వారం పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అలాంటి ప్రవేశ ద్వారాల వద్ద ఇల్లు లేదా కార్యాలయం ప్రతిబింబించేలా అద్దాలను కలిగి ఉండకూడదు. బాత్రూంలో అద్దం అవసరమవుతుందని అనుకోము. ఒకవేళ అవసరం అనుకునే వారికి గోడల మధ్యలో అద్దాన్ని ఉంచాలి. ఉంచడం మాత్రమే కాదు, అద్దంను రోజు శుభ్రం చేయడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎలాంటి నీటి మరకలు, ఇతర దుమ్ము మరియు సబ్బుల మరకలు దానిపై ఉండనివ్వకూడదు. సాధారణ ప్రయోజనాల కోసం ఇంట్లో నార్త్ ఈస్ట్ దిశలో అద్దం ఉండడం మంచిది. ఇలా చేయడం వలన మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో వారు ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. ఆర్థిక సమస్యలు ఉండవు. ఇంకా ఇది ప్రమాదాలను నివారించడంలో సహాయపడుతుంది. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలనుకుంటే లేదా మీ వ్యాపారంలో ఉత్తమ ఫలితాలను పొందాలనుకుంటే మీరు ఒక లక్కీ వస్తువు యొక్క ప్రతిబింబం దానిలో చూడగలిగే విధంగా అద్దం ఉంచాలి. మీరు పెంగ్ సుయ్ మొక్కను, బుద్ధుని విగ్రహం మొదలైన వాటిని లక్కీ వస్తువులుగా ఎంచుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడూ ఇరిగిన లేదా పగిలిన అద్దాలను ఉంచకూడదు. అద్దం పగిలినట్లయితే దాన్ని పడేయండి లేదా దాన్ని మరామతు చేసుకోండి. అలా పగిలిన అద్దాలను ఇంట్లో ఉంచుకోవడం వల్ల మిమ్మల్ని, మీ ఫ్యామిలీని ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టివేయవచ్చు. మీ ఇంట్లో ఎక్కువ అద్దాలు అమర్చకుండా జాగ్రత్తలు తీసుకోండి. అవసరమైన ప్రదేశాల్లో మాత్రం ఉంచుకోండి. అలాగే తోట లేదా బాల్కనీల వంటి ప్రదేశాల్లో అద్దాలను అమర్చుకోవడం మంచిది. vastu ప్రకారం సరైన ప్రదేశంలో అద్దాలు ఉంచడం వలన కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మీ నగదు లాకర్ ముందు అద్దం ఉంచినట్లయితే మీ డబ్బు రెట్టింపు అవుతుంది. కాబట్టి అక్కడ ఒకదాన్ని ఉంచండి. ఒక అద్దం అది ఎక్కువ సూర్యకాంతిని ఆకర్షించేలా ఒక ప్రదేశంలో ఉంచినప్పుడు మీ జీవితంలో శాంతి, ప్రేమ మరియు సంపద తీసుకొస్తుంది. అంతేకాకుండా ఇది అన్ని ప్రతికూల శక్తులను బయటికి పంపించి మీ ఇంటిని ఒక ఆరోగ్యకరమైన, సంతోషకరమైన ప్రదేశంలా మారుస్తుంది.
సానుకూల శక్తులను ఆకర్షించి సానుకూల శక్తిని పొందే స్వభావం గల సానుకూల శక్తులను ఆకర్షించి సానుకూల శక్తిని పొందే స్వభావం గల అద్దం ప్రతికూల విషయాలు, ప్రతికూల శక్తులను కూడా ఆకర్షిస్తాయి. కాబట్టి చెత్త లేదా షూ రాక్ వంటి ప్రతికూల శక్తులను ప్రదేశాల్లో అద్దం ఉంచకూడదు. ఇది మీపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అద్దాల విషయానికి వచ్చినప్పుడు ఆకారాలు ఉన్న అద్దాల మీద ప్రయోగం చేయడం మానుకోండి. ఫ్యాన్సీ ఆకారాలను వదిలేసి చదరపు లేదా దీర్ఘచతురస్రాకార ఆకారపు అద్దాలను మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువ డిజైన్ కలిగి ఉన్న అద్దాలను ఉపయోగించడం మానుకోండి. మీ ఇంట్లో చేపల అక్వేరియం ఉన్నట్లయితే అద్దంలో భాగంగానే పరిగణించబడుతుంది. అప్పుడు మీ ఇంటి ఉత్తర లేదా తూర్పు దిశలో దానిని ఉంచండి. మీ చేపలన్నిటికీ ఆహారం ఇవ్వడం, అక్వేరియం శుభ్రంగా మరియు ఆకుపచ్చగా ఉండేలా చూసుకోండి. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీరు అద్దం ఎలా ఉంచుకుంటే మంచిది, vastu ప్రకారం ఎలా ఉండాలి అనేది మీకు తెలిసింది కాబట్టి అలా ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ కమెంట్స్ని కూడా నాకు తెలియజేయండి. Thank you, thank you very much.